హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Sai Tarot Guidance channel. నేను మీ హిమ. ఇప్పుడు నేను సింహరాశి వాళ్ళ గురించి నెక్స్ట్ మంత్ ఎలా ఉంటుందో రీడ్ చేయబోతున్నానండి. సో ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. మీరు ఎప్పటి నుంచి చూస్తే అప్పటి నుంచి ఈ వీడియో కౌంట్ అవుతుంది. So keep watching until end of this video. So ఇది పర్టికులర్గా సింహరాశి వాళ్ళ కోసం. సో సింహరాశి, మీది సింహరాశి అనేది ఎలా ఐడెంటిఫై చేయాలి అంటే, మీ డేట్ ఆఫ్ బర్త్ వచ్చి జూలై 23 నుంచి ఆగస్ట్ 22 లోపల మీరు పుట్టింటే మీరు సింహరాశి అవుతుంది. సో అలాగే నేమ్ పేరును బేస్ చేసుకొని అయితే ఎమ్తో కానీ మీ నేమ్ స్టార్ట్ అయ్యింది అంటే, టీతో కానీ మీ నేమ్ స్టార్ట్ అయ్యింది అంటే సింహరాశి అనమాట. ఇంకా ఎక్కువ పేర్లు డిఫరెన్సెస్ మీకు స్క్రీన్ పైన డిస్ప్లే చేశాను, you can identify them. అలాగే మీ రాశి యొక్క సింబల్ సింహం, మీకు తెలుసు కదా. సో ఇప్పుడు మళ్ళీ సింహరాశి ఫైర్ ఎలిమెంట్కి సంబంధించింది అనమాట. వీళ్ళు కూడా ఫైర్ నేచర్ ఉంటుందన్నమాట. అండ్ వీళ్ళది ఫిక్స్డ్ సైన్ అనమాట. వీళ్ళు ఫిక్స్డ్గా ఉంటారు. ఓకే, వీళ్ళు అంటే వీళ్ళు తొందరగా ఏం చేంజ్ అవ్వరు అనమాట, ఫిక్స్డ్గా ఉంటారు. సో సింహం ఎలా ఉంటుంది అలాగా. సో అలాగే వీళ్ళ రూలర్ వచ్చి సన్, వీళ్ళని సన్ రూల్ చేస్తూ ఉంటారనమాట. సో వీళ్ళకి అంటే మంచి విషయాలు అన్నీ వీళ్ళకు సన్, వీళ్ళ ప్లేస్మెంట్, వీళ్ళ పర్సనల్ హోరోస్కోప్లో సన్ బాగుంటే మాత్రం వీళ్ళకు అన్నీ చాలా మంచివి జరుగుతాయి. సో డిట్రిమెంటల్ ప్లానెట్స్ ఏమన్నా ఉన్నాయి అంటే అది శనీశ్వరుడు వల్ల వీళ్ళకు కష్టాలు ఎక్కువ వస్తుంటాయి అన్నమాట. లైక్ మీకు ఏదైనా కొన్ని ఏమైనా జరిగాయంటే మీరు ఏదైనా పాపం చిన్న తప్పు చేసినారంటే దానికి వెంటనే రిజల్ట్ ఉంటుంది. సో మీకు కర్మ ఎక్కువ ఉంటుంది అనమాట. మంచి చేస్తే మంచి వస్తుంది, చెడు చేస్తే చెడు వస్తుంది. అందుకని మీరు చేసే పనుల మీద మీరు దృష్టి పెట్టాలి, ఓకేనా. సో సింహరాశి వాళ్ళది ఇంకా నేను నక్షత్రాల వైజ్గా చెప్పలేదు కదా. వీళ్ళది మఘ నక్షత్రము, అన్ని నక్షత్రాలు వస్తాయన్నమాట, అన్ని పాదాలు వస్తాయి. పునర్వసు పూర్వ ఫల్గుని నక్షత్రం అనేది అన్ని పాదాలు వస్తాయి. ఉత్తర ఫల్గుని ఒక పాదం ఉంటుందన్నమాట, ఫస్ట్ పాదం. సో అలాగే వీళ్ళది కర్మ బేస్, కర్మ ఈజీగా తొందరగా అంటుకుంటుంది అన్నాను కదా. సో వీళ్ళు సాటర్న్ బాగున్నారంటే అంత ఎఫెక్ట్ ఏమి ఉండదు వీళ్ళ పర్సనల్ హోరోస్కోప్లో. వీళ్ళ పర్సనల్ హోరోస్కోప్లో శనీశ్వరుడు బాగలేడు అంటే వీళ్ళకి కొంచెం కష్టాలు ఎక్కువ ఉంటాయన్నమాట. అంటే వీళ్ళు చిన్నగా ఏ తప్పు చేయకూడదు, అందరి మీద జాలితో ఉండాలి, అందరికీ రెస్పెక్ట్ ఇస్తూ ఉండాలి. ముఖ్యంగా శనీశ్వరుడు ఎప్పుడు హ్యాపీగా ఉంటాడు అంటే మీరు అందరికీ రెస్పెక్ట్ ఇస్తున్నప్పుడు, గాడ్కి రెస్పెక్ట్ ఇస్తున్నప్పుడు, మీరు లేజీగా ఉండకుండా మీరు హార్డ్ వర్క్ చేస్తున్నప్పుడు సాటర్న్ అనేది మీకు చాలా మంచి రిజల్ట్ ఇస్తారనమాట. ఓకే, సో వీళ్ళ క్వాలిటీస్ ఎలా ఉంటాయంటే వీళ్ళు చాలా ధైర్యవంతులు. వీళ్ళు చెప్పాను కదా, ఫైర్ ఎలిమెంట్స్ అంటేనే చాలు వీళ్ళు చాలా స్మార్ట్, ధైర్యంగా ఉంటారు, తెలివిగా ఉంటారు, ఓకేనా. వీళ్ళ పర్సనాలిటీ ఎలా ఉంటుందంటే సెల్ఫ్ కాన్ఫిడెంట్, వీళ్ళ కాన్ఫిడెన్స్ ఎక్కువ ఉంటుంది, వీళ్ళు క్రియేటివ్గా ఉంటారు, వీళ్ళు లీడర్స్ అనమాట. They born leaders, వీళ్ళు లీడర్స్గా పుడతారనమాట. సో నెగిటివిటీ ఏముంటుందంటే వీళ్ళకి ఓవర్ కాన్ఫిడెంట్ అనమాట, ఓవర్గా మాట్లాడుతూ ఉంటారు, ఏదైనా కూడా ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంటుంది, అప్పుడు తెలిసిపోతుంది అనమాట. ఫోర్స్ఫుల్, ఏదైనా ఎవరు ఏం చేయలేదు అంటే ఫోర్స్ఫుల్గా చేస్తారు. వీళ్ళకి నచ్చింది చేయించుకునేంత వరకు వదలరు అనమాట. సో వీళ్ళ దగ్గర ఉన్న వాళ్ళు ఆ విధంగా సఫర్ అవుతారనమాట. ఫోర్స్ఫుల్గా అన్ని చేయించుకుంటారు వీళ్ళు. ఓకే, సో వీళ్ళ దగ్గర వీళ్ళ లీడర్ అన్నాను కదా, వీళ్ళ దగ్గర వర్క్ చేసే వాళ్ళు మాత్రం చాలా సఫర్ అవుతారు వీళ్ళ నుంచి. సో ఇదనమాట లియో రాశి వాళ్ళ నెగిటివ్ ట్రైట్స్. ఓకేనా? నేను ఇప్పుడు వీళ్ళకు సింహరాశి వాళ్ళకి ఫస్ట్ లవ్ లైఫ్, ఫస్ట్ వాళ్ళ సిచ్యుయేషన్, వాళ్ళ ఫీలింగ్స్, తర్వాత నెక్స్ట్ మంత్ వరకు వాళ్ళ లవ్ లైఫ్ ఎలా ఉంటుంది, వాళ్ళ కెరియర్ ఎలా ఉంటుంది, అలాగే యూనివర్స్ నుంచి వచ్చే సజెషన్, తర్వాత ఏంజల్స్ నుంచి వచ్చే మెసేజ్, మీ పర్సన్ మీరు ఇష్టపడుతున్నారంటే మీ పర్సన్ నుంచి మెసేజెస్ కూడా చూద్దాం. యూనివర్స్ చెప్పండి, మా సింహరాశి వాళ్ళకి అట్ ప్రెజెంట్ వాళ్ళ సిచ్యుయేషన్ ఎలా ఉంది, వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి? Please give me a clarity. సింహరాశి వాళ్ళకి ప్రెజెంట్ వాళ్ళ సిచ్యుయేషన్ ఎలా ఉంది, వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి? Please give me a clarity. నాకు క్లారిటీగా వీళ్ళ సిచ్యుయేషను, వీళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చెప్పండి. ఓకే, మీ సిచ్యుయేషన్ వచ్చి knight of pentacles. Okay, please give me two more cards. మీకు సిచ్యుయేషన్ మీకు ఒక స్టెబిలిటీ కావాలి అనుకుంటున్నారు. మీరు దానికోసం వెతుకుతున్నారనమాట, స్టెబిలిటీ రావాలంటే ఎలాగా అని మీరు కానీ ఎవరైతే ఏమైనా మీ దగ్గర ఎవరైనా మాట్లాడడానికి వచ్చినా కూడా you are not accepting them. మీరు అలోన్గా ఉంటున్నారు. అలాగే మీరు అంతా వెతుక్కుంటున్నారనమాట, ఎలా ఉండాలి, మీకు స్టెబిలిటీ రావాలంటే ఎట్లా అని మీరు ఇట్లా వీడియోస్, ఫేస్బుక్ అవన్నీ చూస్తూ ఉన్నారు. సో మీ పాత జ్ఞాపకాలు మిమ్మల్ని ఎక్కువగా గుర్తు చేస్తున్నాయన్నమాట. Please give me the clarification for knight of pentacles. Right, మీకు చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. మీ పర్సన్ మీకు స్టెబిలిటీ ఇవ్వకోకుండా వెళ్ళిపోయినందుకు మీరు చాలా ఆలోచిస్తున్నారు. మీరు వస్తే ఇంకా వాళ్ళతో గొడవ పడదాం, మాట్లాడద్దాం అని ఉన్నారనమాట. Please give me the clarification for page of swords. Right, మీరు ఎందుకు అన్ని వెతుకుతున్నారంటే ఇలా ఎందుకు జరిగింది, మా పర్సన్ని నేను ఎలాంటి క్వశ్చన్స్ చేయొచ్చు, మా పర్సన్ కోసం అంటే నేను ఎట్లా క్లారిటీగా ఉండాలి, సో ఏ విధంగా చేస్తే నా రిలేషన్షిప్ బాగవుతుంది అని మీరు అలా ఆలోచిస్తున్నారనమాట. So king of swords, queen of swords, మీరిద్దరు destined couples అండి. ఖచ్చితంగా మీరు ఎవరైతే సింహరాశి వాళ్ళు ఉన్నారో మీరిద్దరు destined couples. ఖచ్చితంగా మీకు కొన్ని రోజులు డిస్టెన్స్ వచ్చినా కూడా మీరు ఖచ్చితంగా కలిసి తీరుతారు. Please give me the clarification for 8 7 of wands. Right, ఎవరన్నా మీకు నెగిటివ్గా ఏమైనా చెప్తున్నా, మీ పర్సన్ని వదిలేసేయమని చెప్తున్నా, మీరు అది వాళ్ళ మాటలు వినట్లేదన్నమాట. ఎందుకంటే మీ పర్సనే మీ డెస్టినీ అని మీకు తెలుసు. ఓకేనా? నిజమే, మీ పర్సన్ మీకు మీ డెస్టినీలో ఉండేది మీ పర్సన్ మాత్రమే. Your person will definitely you and you both will definitely reconcile. మీకు రీయూనియన్ ఉంటుంది నాకు ఖచ్చితంగా. కొంచెం లేట్ అయినా కూడా ఖచ్చితంగా మీకు రీయూనియన్ ఉంటుంది. ఇన్ కేస్ ఒకవేళ ఇన్ వర్స్ట్ సిచ్యుయేషన్స్ అనమాట, మీ పర్సనల్ హోరోస్కోప్లో బట్టి. Okay, you people are made for each other, you people are destined couple. Okay, చెప్పండి యూనివర్స్.
మళ్ళీ మా సింహరాశి వాళ్ళకి నెక్స్ట్ మంత్ ఎలా ఉంటుంది, వీళ్ళ సిచ్యుయేషన్ చూశాను. అట్ ప్రెజెంట్ వీళ్ళు చాలా మొండిగా వీళ్ళ పర్సన్ కోసమే వెయిట్ చేస్తూ ఉన్నారు. Please give me the clarification for please give me the love life of సింహరాశి పీపుల్. నెక్స్ట్ మంత్లో సింహరాశి పీపుల్ యొక్క లవ్ లైఫ్ ఎలా ఉంటుంది, please give me the clarification. Next మంత్లో మీకు ఇంకా మోసం చేశారు అని అలాగే ఉంటుంది. ఓకే, లవ్ లైఫ్లో అయితే చెప్పాను కదా, మీకు కొంచెం లేట్ అయినా కూడా you will get the good result. King of cups, మనసులోనే ప్రేమ దాచుకుంటారు, బయటకు ఏం చెప్పరు, హీల్ అవ్వాలని ట్రై చేస్తూనే ఉంటారు. మీ పర్సన్ కోసమే వెయిట్ చేస్తూ ఉంటారండి, మీ పర్సన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. Please give me clarification for 10 of swords. అదే మీకు పాస్ట్లో జరిగిన దాన్ని గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటారు. ఇలా ఉండకండి. Please give me the clarification for king of cups. మీరు చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారనమాట, అందుకని అవన్నీ వద్దు అని మనసులో మెడిటేషన్ చేస్తూ కూర్చుంటారు ప్రశాంతత కోసం. Please give me the clarification for 4 of swords. ఇంకా మీ లైఫ్లో ఎవరైనా థర్డ్ పార్టీ ఉంటే ఆ థర్డ్ పార్టీని ఇంకా ఆలోచించలేక ఇంకా మీ మనసును పక్కన పెట్టేసి హీల్ అవ్వాలని ట్రై చేస్తూ ఉంటారు. సో మీరు వచ్చి మీ పర్సన్ని మీ డెస్టిన్డ్ కపుల్ అని మీకు తెలుసు కదా, అందుకని మర్చిపోలేక ఇంకా ఏం చేయాలో తెలియక ప్రేమని మనసులోనే పెట్టుకొని మీరైతే కొంచెం హీల్ అవ్వండి. హీల్ అయితే ఖచ్చితంగా అవ్వాలి. సో మీకు నెక్స్ట్ మంత్లో అయితే పాసిబిలిటీస్ కొంచెం తక్కువగా ఉన్నాయి, బట్ ఖచ్చితంగా ఫ్యూచర్లో అయితే మీకు ఖచ్చితంగా రీకన్సిలేషన్ అయితే ఉంటుంది. సో మీరు దీని గురించి ఎక్కువగా బాధపడుతూ ఉండండి, హీల్ అవ్వండి. ఫస్ట్ మీరు హీల్ అవ్వండి. మీకు తెలిసింది కదా, ఎక్కువగా ఆలోచించకండి. నెక్స్ట్ మంత్లో కూడా కాకపోవచ్చు అని తెలిసింది కదా, బట్ అందుకని ఫస్ట్ మీరు హీల్ అవ్వండి, మీరు హెల్తీగా అవ్వండి. ఓకేనా? యూనివర్స్ చెప్పండి, ఫ్యూచర్లో మా సింహరాశి వాళ్ళు వాళ్ళ పార్ట్నర్ని కలుస్తారా? Please give me clarity. మా సింహరాశి వాళ్ళు వాళ్ళ పార్ట్నర్ని కలుస్తారా? Please give me a clarity. వీళ్ళిద్దరూ వీళ్ళ ఫ్యూచర్ ఎలా ఉంది? మా సింహరాశి వాళ్ళ ఫ్యూచర్ ఎలా ఉంది? వాళ్ళ పార్ట్నర్ని కలిసి హ్యాపీగా ఉంటారా? Please give me a clarity ఫ్యూచర్లో. Please give me their queen of cups. Okay, కొంచెం కష్టమైనా కూడా మీరు ఖచ్చితంగా ఎస్ మీరు కలుస్తారు. కొంచెం కష్టం అవుతుందండి మీ పర్సన్ని మీరు కలవటానికి. కొంచెం మిమ్మల్ని మోసం చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు, మీ ఇద్దరిని విడగొట్టే వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకని మీరిద్దరు కలవటానికి కొంచెం కష్టమైనా కూడా ఖచ్చితంగా మీ కోరిక నెరవేరుతుంది. Please give me the clarification for queen of cups. Right, మీరు నిద్రలేని రాత్రులు గడుపుతున్నారండి. సో ఇలా ఉండకండి, ఇలా లేనప్పుడే మీరు కలుస్తారు. Please give me the clarification for 6 of swords. Yeah, మీకు ఒక క్లియర్గా ఒక డెసిషన్ తీసుకుంటారనమాట, అప్పుడే మీ పర్సన్ని కలుస్తారు. Please give me the clarification for 9 of cups.
Nine of cups. చాలా భారంగా మీ పర్సన్ని కలవాల్సి ఉంటుంది. మీ లైఫ్లో చాలా చేంజెస్ అయితే రాబోతున్నాయి. సో మీరు ఇంకొకసారి టెన్ ఆఫ్ వ్యాండ్స్కి క్లారిఫికేషన్ అడుగుతాను. Please give me the clarification for ten of wands. Ten of వ్యాండ్స్కి clarification ఇవ్వండి యూనివర్స్. సింహరాశి వాళ్ళకి టెన్ ఆఫ్ వ్యాండ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. Please give me clarification for ten of wands. Right. మీరు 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 మీ పర్సన్ దగ్గరికి వెళ్ళటానికి ఏదో కొన్ని ఆటంకాలు ఉన్నాయండి. సో ఆ ఆటంకాలని దాటేసుకొని ఖచ్చితంగా వెళ్తారు మీ పర్సన్ దగ్గరికి. ఎందుకు ఇలా అంటున్నానంటే మేబీ మీ ఇంట్లో వాళ్ళే మీకు నెగిటివ్గా వాళ్ళు ఒప్పుకోకపోవచ్చు. సో మీరేదో కొంచెము మీ లైఫ్లో మీ పర్సన్ దగ్గరికి వెళ్ళాలి అంటే సంథింగ్ దేన్నో వదులుకోవాలన్నమాట. సో ఆ వదులుకునేది ఆ విషయాన్ని మీరు వదిలేసి వెళ్ళిపోవటానికి చాలా భారంగా ఫీల్ అవుతారు. మీ పర్సన్ దగ్గరికి అయితే ఖచ్చితంగా వెళ్తారు. మీరు కోరుకున్నదైతే మీకు దక్కుతుంది. ఖచ్చితంగా మీ పర్సన్ దగ్గరికి వెళ్తారు. మీ పర్సన్ దగ్గరికి వెళ్ళాలి అంటే సంథింగ్ ఏదో మీరు వదులుకోవాలి. అది ఆ వదులుకొని వెళ్ళాలి కాబట్టి మీకు కొంచెం భారంగా ఉంటుంది. సో అది లేదు అంటే ఇంకా మీకైతే సక్సెస్ ఉంది, మీ కోరుకున్నవన్నీ జరుగుతాయి. అందరికీ ఇలాగే ఉండాలని లేదు కానీ బట్ పర్టికులర్గా కొంతమంది అయితే వాళ్ళ పర్సన్ దగ్గరికి వెళ్ళాలంటే కొన్ని ఏదో సంథింగ్ వదులుకోవాలి. సో ఆ తర్వాత వీళ్ళకి అంత హ్యాపీగా ఉంటుంది, వీళ్ళ కోరికలు అయితే తీరుతాయి లవ్ లైఫ్లో అయితే. సో యూనివర్స్ మా సింహరాశి వాళ్ళకి కెరియర్ ఎలా ఉంటుంది? ప్లీజ్ నెక్స్ట్ మంత్ వరకు మా సింహరాశి వాళ్ళకి కెరియర్ ఎలా ఉంటుంది? Please give me the clarification. సింహరాశి వాళ్ళకి నెక్స్ట్ మంత్లో కెరియర్ ఎలా ఉంది? నాకు కొంచెం క్లారిటీగా చెప్పండి. సింహరాశి వాళ్ళకు నెక్స్ట్ మంత్లో కెరియర్ ఎలా ఉంది? కెరియర్ అంటే ఓకే, మీకు కెరియర్ వైజ్గా మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు. యా, మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు, మూవ్ ఆన్ అయిపోవాలి అనుకుంటున్నారు. No need to move on అండి. మూవ్ ఆన్ అవ్వాల్సిన అవసరమే లేదు. You can work on your person. Me person కోసం వర్క్ చేయొచ్చు. Please give me the clarification for queen of swords. మీరు మీ పర్సన్ గురించి ఎక్కువగా థింక్ చేస్తున్నారు, వస్తే ఏమేమి మాట్లాడాలి, ఏం చేయాలి అని. సో మీకు నిద్రలేని రాత్రులు ఉన్నాయి, అందుకని మూవ్ ఆన్ అయిపోవాలి అనుకుంటున్నారు. Please give me the clarification for six of cups. Yeah, అంటే అతనితో కలిసి మీ పర్సన్తో కలిపి మీరు స్టార్ట్ చేయొచ్చండి, లైఫ్ స్టార్ట్ చేయొచ్చు. సో మీ కెరియర్ వైజ్గా అయితే ఏం కార్డ్స్ రాలేదు, ఎందుకంటే మీ కెరియర్ వైజ్ ఆలోచిస్తున్నా కూడా మీకు మీ పర్సనే గుర్తొస్తున్నారు. సో అందుకనే మీ కెరియర్ వైజ్గా మీరు హార్డ్ వర్క్ చేద్దామన్నా మీ పర్సనే గుర్తొస్తున్నారు. అందుకనే ఇన్ కేస్ మీరు మీ పర్సన్ మీ కెరియర్లో స్ట్రాంగ్, మీ కెరియర్లో మీరు ఎఫర్ట్స్ పెట్టాలి అంటే ఫస్ట్ మీరు ఈ స్టేజెస్ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి. మీ పర్సన్ వచ్చినప్పుడు మాట్లాడుకోవచ్చులేండి. ఎక్కువ అంటే ఫుల్ 24/7 మీ పర్సన్ గురించి ఆలోచించకండి.
మీరు కొంచెం మూవ్ ఆన్ అయిపోయి మీరు మీ వర్క్ పైన కాన్సన్ట్రేషన్ చేయొచ్చు. మీకైతే న్యూ బిగినింగ్స్ అయితే ఉన్నాయి. సో అది కొంచెం నిదానంగా వస్తాయి. సో ఫస్ట్ మీరు కెరీర్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి. ఏదో ఒక రోజు లేకపోతే ఒక హాఫ్ డేనో ఆలోచించండి అంతే. వచ్చినప్పుడు ఎలా మాట్లాడుకుందాం, ఏం చేద్దాము అనేది 24/7 మాత్రమే మీరు మీ పర్సన్ గురించి ఆలోచించి టైం వేస్ట్ చేయొద్దండి. ఓకేనా? మీ పర్సన్కి మీకు ఖచ్చితంగా రికన్సిలేషన్ ఉంది, రీయూనియన్ ఉంది. Be happy. చెప్పండి యూనివర్స్, అయితే మా సింహరాశి వాళ్ళకు మీరు ఇచ్చే సజెషన్ ఏంటి? Please give me the suggestion for సింహరాశి people. సింహరాశి వాళ్ళకి మీరు మంచి సజెషన్ ఇవ్వాలనుకుంటే మీరు ఏమి ఇస్తున్నారు? మా సింహరాశి వాళ్ళకి మంచి సజెషన్ ఇవ్వండి. Because they are not concentrating on career. In case మీరు కెరియర్ ఏమన్నా, మీకు ఏదైనా జాబ్ కానీ మీరు ఏమైనా చదువుకుంటున్నట్లు కానీ ఏదైనా ఉంటే మాత్రమే నేను కెరియర్ గురించి కాన్సన్ట్రేషన్ చేయమంటాను. లేకుంటే it's okay, me health మీద కాన్సన్ట్రేషన్ చేయొచ్చు. ఒకవేళ మీకు ఇంకొక వేరే ఛాన్సెస్ ఉంటే మాత్రము ఆ కెరియర్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి. యూనివర్స్ చెప్పండి, మా సింహరాశి వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్ ఏంటి చెప్పండి యూనివర్స్. మీ సింహరాశి వాళ్ళకి మీరు ఇచ్చే సజెషను. ఓకే, మీరు స్టక్ అయ్యి ఉండకండి, ఏదో ఒకటి డిసైడ్ చేసుకోండి. రైట్, మీరు స్టక్ అయ్యి ఉండకండి, ఏదో ఒకటి డిసైడ్ చేసుకోండి. మీకు మ్యారేజ్ కూడా ఉంది, మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ కూడా ఉంది. Please give me one more card. Yes, మీరు ఇలా ఉండకండి. ఓకేనా? మీరు ఏదో ఓడిపోయినారు, వేరే వాళ్ళు గెలిచారు, మిమ్మల్ని మోసం చేశారు అని థాట్స్ నుంచి మీరు బయటికి రండి. Please give me the clarification for hanged man. Yes, మీరిద్దరు సోల్ మేట్స్ చెప్పాను కదా, మీరు డెస్టిన్డ్ ఫర్ ఈచ్ అదర్ అని, మీరు సోల్ మేట్స్. అందుకని మీరు కన్ఫ్యూజన్ అవ్వకండి. మీ పర్సన్ అన్నవాడు, నేను మీ పర్సన్ అనేసాను కదా, మీకు క్లారిటీ ఇచ్చేసాను కదా, ఖచ్చితంగా వస్తాడు. మీ వస్తువు అనేది మీదైతే ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. Please give me the clarification for two of wands. Yes, మీకు ఇప్పుడు అర్థమైంది కదా మీది మీ పర్సనే అని. So you can believe on him. తర్వాత ఎప్పుడైనా ఖచ్చితంగా మీ పర్సన్ మీ దగ్గరికి వస్తాడు. మీ కెరియర్ ఏమన్నా ఉంటే దాని గురించి కాన్సన్ట్రేషన్ చేయండి. Please give me the clarification for Hierophant. Yes, ఖచ్చితంగా మీ పర్సన్తో మీకు పెళ్ళి అయ్యేదే, అది మీ డెస్టినీ అనమాట. ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఆల్రెడీ పెళ్ళైన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా మీ పర్సన్తో కలిసి జీవిస్తారు. ఓకేనా? మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ కూడా ఉంటుంది. మీ కోరుకున్న కోరికలన్నీ జరుగుతాయి. మీ పర్సన్ ఖచ్చితంగా వస్తాడు. Okay, so this is the again double confirmation from the universe. So మీరు అనుకున్నవి ఖచ్చితంగా జరుగుతాయి. మీ సజెషన్, మీకు యూనివర్స్ మీకు ఇస్తున్న సజెషన్ కొంచెం లేట్ అయినా కానీ మీకు న్యాయం అయితే ఖచ్చితంగా జరుగుతుంది. అందుకని బీ హోప్ఫుల్, మీరు ఆశావాదిగా ఉండండి. ఓకేనా? మీరు డిప్రెస్ అయిపోకండి. స్లీప్లెస్ నైట్స్ అనేది మీకు అనవసరం. ఓకేనా? అలాగే మీకు ఏంజల్స్ నుంచి కూడా ఏం మెసేజెస్ వస్తాయో చూస్తాను. ఏంజల్స్ మా సింహరాశి వాళ్ళకి మీరు ఏమి మెసేజెస్ ఇస్తున్నారు? ప్లీజ్ వాళ్ళకి సజెషన్ ఇవ్వండి. They are very depressed ఉన్నావు. మీరు ఖచ్చితంగా వాళ్ళకి ఒక మంచి సజెషన్ ఇవ్వాల్సిందే.
Yes, in the near future. మీకు నియర్ ఫ్యూచర్లోనే మీరు అనుకున్నది ఖచ్చితంగా జరుగుతుందండి. ఇన్ the near future మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది ఖచ్చితంగా జరుగుతుంది. మీరు ఖచ్చితంగా you can wait for your person అనమాట. మీరు కోరుకున్నట్లే జరుగుతుంది. Okay, in the near future, near ఫ్యూచర్లోనే మీరు కోరుకున్నట్లు అవుతుంది. ఒకవేళ ఇన్ the near future అన్నారు కదా, ఒకవేళ చాలామందికి ఇన్ కేస్ ఏదైనా ఇంకా చాలా చాలా కాలం అయింది మీరిద్దరూ విడిపోయి, సో అప్పుడు కలవడం అనేది కొంచెం కష్టం అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఒక్క సంవత్సరంలోగా మీరిద్దరూ కలిసి ఉంటారు. ఓకేనా? ఇదే మీకు అంటే అందరూ చాలామంది సింహరాశి వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళందరికీ ఒకేలాగా జరగకపోవచ్చు. కొంతమందికి చాలా తొందరలో జరగచ్చు, కొంతమందికి జరగడం జరుగుతుంది. కొంతమందికి వాళ్ళ ఎమోషనల్ స్టేటస్ని బట్టి వాళ్ళకి కొంతమందికి తొందరగా జరుగుతుంది, కొంతమందికి కొంచెం లేటుగా జరుగుతుంది. ఒక్కొక్క సంవత్సరంలో అయితే మీ వీళ్ళకి రీకన్సిలేషన్ ఉందన్నమాట. ప్రతి ఒక్కరికి 1 ఇయర్లో ఖచ్చితంగా రీకన్సిలేషన్ ఉంది. అలాగే మీ పర్సన్ నుంచి మీకు ఏ మెసేజెస్ వస్తాయో చూద్దాం. యూనివర్స్ చెప్పండి మా సింహరాశి వాళ్ళకి మీరు ఇచ్చే మెసేజెస్ చెప్పండి. సింహరాశి వాళ్ళకి మీరు ఇవ్వాల్సిన మెసేజెస్ అంటే మీరు కాదు, వాళ్ళ పర్సన్ నుంచి వచ్చే మెసేజెస్. సింహరాశి వాళ్ళకి వాళ్ళ పార్ట్నర్ నుంచి ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నాడు వాళ్ళ partner? Please give me the messages from their partner. వాళ్ళ పార్ట్నర్ నుంచి సింహరాశి వాళ్ళకు ఏమి మెసేజెస్ పంపించాలి అనుకుంటున్నారో ప్లీజ్ చెప్పండి. Let's make love together. మన ఇద్దరము మళ్ళీ ఇంకొకసారి ప్రేమించుకుందాం అంటున్నారు. Please give me one more card. I fed up with your complaining nature. మీరు ఎక్కువగా కంప్లైంట్ చేస్తారంట అండి, అందుకనే వాళ్ళు ఫెడప్ అయినారు. మీరు విడిపోవడానికి కారణము మీ కంప్లైనింగ్ నేచర్ అంట. సో అది కూడా తగ్గించుకోండి ఇన్ కేస్ నిజమైతే. ఓకేనా? This is only general reading కదా, మీరు మళ్ళీ పర్సనల్గా తీసుకోవద్దండి. Please give me one more card. Thank you for your stand in my favour. మీరు కూడా ఎప్పుడు తన కోసమే అనమాట, తన వెనకలే ఉన్నారనమాట. తను చేసిన ప్రతి దానికి మీరు తనని సపోర్ట్ చేశారంట. So he is very thankful for that అనమాట. It was my fault but still I blamed you. అది తప్పంట మీ పర్సన్దే అంట. సో తను ఒప్పుకుంటున్నాడు, అయినా కూడా మిమ్మల్ని బ్లేమ్ చేశాడంట. మీరు ఎప్పుడు తన వెనకలే ఉండి తననే సపోర్ట్ చేసినందుకు చాలా అదంతా గుర్తుకొస్తుంది మీ పర్సన్కి. సో మీ పర్సన్ యొక్క హార్ట్ని మీరు టచ్ చేశారంట. అందుకని మీకు ఇప్పుడు అది ఈ మెసేజెస్ రూపంలో యూనివర్స్ మీకు తెలియజేస్తుంది. ఇన్ కేస్ మీకు కంప్లైనింగ్ నేచర్ ఉంటే మాత్రం ఎక్కువగా అట్లాంటివన్నీ మీ పర్సన్కి ఏం చెప్పకంట. ఇన్ కేస్ మీకు ఉంటేనే నేను అది చెప్తున్నాను, లేదంటే your person really loves you very lot. ఓకేనా? You people, మీ ఇద్దరికి చాలా, మీ ఇద్దరికైతే you people are destined people, మీరు ఖచ్చితంగా కలుసుకొని తీరుతారు. ఓకేనా అండి? ఇది అండి ఈరోజు సింహరాశి వాళ్ళకి రీడింగ్ నెక్స్ట్ మంత్ వరకు. సో మీ ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe.